Hi friends, welcome back to Manasa Recipes. Today tasty and healthy recipe వచ్చేసి ఈ చలికాలంలో ఒంటికి ఎంతో ఆరోగ్యాన్నిచ్చే బలాన్నిచ్చే పల్లీలు నువ్వుల చిక్కీని చాలా టేస్టీగా ఇలా ఈజీగా సింపుల్ వేలో నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ చేశారంటే ఎప్పుడు చేసినా ఈ పల్లి నువ్వుల చిక్కీ కానీ ఏ చిక్కీ చేసినా కానీ ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదు. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా ఇలా అచ్చం బయట షాప్లో కొన్నట్టుగా ఇలా క్రంచీగా చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే మనకు 15-20 రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్లోకి ఈవినింగ్ స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయి. వీటిని చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఇలా ఒక కప్పుతో 2 కప్పుల పల్లీలని కొలిచి తీసుకుంటున్నాను. చూడండి, ఈ పల్లీలని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, మంటని హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన పొట్టు మాడుతుంది కానీ లోపల పల్లీలు సరిగ్గా ఫ్రై అవ్వదు. ఇలా మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ పల్లీలు మధ్య మధ్యలో పగిలి ఇలా పైన కొంచెం పొట్టు ఊడినట్టుగా అయ్యాయి. ఇలా వీటిని ఫ్రై చేసుకోవడానికి 7-8 నిమిషాల టైం పట్టింది. చూడండి, వీటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి తీసి రెడీగా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి ఒక కప్పు నువ్వులని యాడ్ చేసుకుంటున్నాను. 2 కప్పుల పల్లీలకి 1 కప్పు నువ్వులని యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, వీటిని కూడా మంటని సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఈ నువ్వులు వేయించుకోవడానికి టైం ఎక్కువగా ఏమీ పట్టదు కదా. ఇలా నువ్వులని బాగా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ మనం వేయించి పెట్టుకున్న పల్లీల నుండి పైన పొట్టుని సపరేట్ చేసుకొని వక్కలుగా చేసుకోవాలి. అందుకోసం ఈ పల్లీలని ఈజీగా పొట్టు తీసి వక్కలుగా చేసుకోవడానికి ఇలా ఒక క్లాత్లో పల్లీలను వేసుకొని ఇలా చపాతీ రోలర్తో ఇలా రోల్ చేసుకున్నామంటే మనకు పల్లీ పొట్టు ఊడిపోతుంది. అలాగే ఇలా ఎక్కువ వక్కలు వక్కలుగా కాకుండా చక్కగా ఇలా 2 వక్కలు అయ్యి మనకు పొట్టు కూడా ఈజీగా ఊడిపోతుంది. ఈ ప్రాసెస్లో చేశారంటే మనకు పల్లి పొట్టు త్వరగా ఊడిపోయి వక్కలుగా అయిపోతాయి. ఇలా జల్లించుకుంటే పొట్టుని ఈజీగా సపరేట్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇదే విధంగా మిగతా పల్లీలను కూడా జల్లించుకొని తీసేసుకోవడమే. మనకు పల్లీలు కూడా లోపలి వరకు ఎంత బాగా వేగాయో చూసారు కదా. ఇలా పల్లీలని ఎంత బాగా వేయించుకుంటే మనకు ఈ చిక్కీ అంత టేస్టీగా క్రంచీగా ఉంటుంది. నెక్స్ట్ ఇలా ఒక ప్లేట్కి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని రెడీగా పక్కన పెట్టేయండి. నేను ఇక్కడ 2 ప్లేట్లకి నెయ్యిని అప్లై చేసి రెడీగా పక్కన పెట్టేశాను.
దీనికోసం ఇలా బెల్లంని కూడా తురుముకొని తీసుకోండి. నేను ఇక్కడ 2 కప్పుల పల్లీలు, 1 కప్పు నువ్వులకి 2.5 కప్పుల బెల్లంని యాడ్ చేసుకుంటున్నాను. చిక్కీల కోసం మనం కొంచెం గట్టి బెల్లం తీసుకుంటే చిక్కీలు బాగా వస్తాయి. చిక్కీ బెల్లం అని కూడా దొరుకుతుంది. ఇలా చిక్కీకి కొంచెం గట్టి బెల్లంని తీసుకోండి. చూడండి, ఇప్పుడు దీనిలోకి ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లంని వేడి చేసుకుంటే మనకు బెల్లం కరిగిపోతుంది. చూడండి, ఇలా బెల్లం బాగా కరిగించుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీన్ని ఇలా ఒక జాలిగంటతో వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకోవడం వల్ల బెల్లంలో చిన్నని ఇసుక లాంటిది ఏదున్నా కూడా ఇలా వడగట్టుకోవడం వల్ల తొలగిపోతుంది. చూడండి, ఇలా బెల్లంని మొత్తం వడగట్టుకున్న తర్వాత దీన్ని ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది మనకు పాకం బాగా వచ్చేంత వరకు ఇలా స్టవ్ పై పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటూ మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం రంగు మారిన తర్వాత పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఇలా మనకు ఈ పాకం అనేది ముద్ద పాకంలా వచ్చింది. ఈ పల్లి చిక్కీకి పాకం అనేది బాగా ముదురు పాకం రావాలి. మరొక 2-3 నిమిషాల తర్వాత చెక్ చేసుకుంటే చూడండి, ఇది పాకం చూడండి ముదురు పాకం వచ్చింది. కానీ అందరూ ఏమనుకుంటారంటే ఇలా సౌండ్ చేస్తే సౌండ్ వచ్చిందంటే మనకు చిక్కీకి పాకం రెడీ అయిందని అనుకుంటారు. కానీ ఇలా ఎటు మౌల్ చేస్తే అటు వంగిపోకుండా అప్పడంలా విరిగిపోతేనే మనకు చిక్కీకి పాకం రెడీ అయిపోయినట్టు. చూడండి, మరొక 2-3 నిమిషాల తర్వాత దీన్ని ఇలా చెక్ చేసుకుంటే ఇలా సౌండ్తో పాటు ఇది మనకు విరిగొడితే ఇలా అప్పడంలా క్రంచీగా విరిగిపోతే మనకు చిక్కీకి పాకం కరెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఇలా ఒక 2 చిటికెలంతా వంట సోడా, మంచి రుచి కోసం ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వంట సోడా వేసుకోవడం వల్ల మనకు పల్లి చిక్కీ ఇంకా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ పాకంలో పల్లీలు నువ్వులని మొత్తం కూడా వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా వెంటనే మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్పై వేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ రెండు ప్లేట్లకి నెయ్యిని రాసుకున్నాను. అలా రెండు ప్లేట్లపై దీనిపై సగం, ఇంకో ప్లేట్పై ఇంకో సగం వేసేసి దీన్ని వేడిగా ఉండగానే ఇలా చపాతీ రోలర్కి కొంచెం నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకొని ఇలా స్లోగా మనం దీన్నంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా రెండింటిపై కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వీటికి ఇలా చాకుతో వేడిగా ఉండగానే మనం కాట్లని పెట్టుకోవాలి. ఇలా చాకుతో పెట్టుకున్నామంటే మనకు వేడిగా ఉండగానే పెట్టుకుంటే ఇవి మనకు చల్లారాక ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఇలా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా ముందుగానే వేడిగా ఉన్నప్పుడే ఇలా కాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఇవి మనకు పూర్తిగా చల్లారేంత వరకు ఒక అరగంట పాటు పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఇలా ఒక అరగంట తర్వాత ఇవి ఇలా పూర్తిగా చల్లారిపోతాయి. ఇప్పుడు వీటిని ఈజీగా మనం తీసేసుకోవచ్చు. ప్లేట్కి కాస్త నెయ్యిని ఎక్కువగా రాయండి, మనకి ఇవి ఈజీగా వచ్చేస్తాయి. నాకు కొంచెం నెయ్యి రాసుకోవడం తగ్గింది, అందుకనే కొంచెం టైట్గా ఉంటే ఇలా చాకుతో ఇలా ఒకసారి అన్నానంటే ఇవి ఈజీగానే వచ్చేసాయి. ఇలా సింపుల్గా నేను చెప్పిన టిప్స్ని ఫాలో అవుతూ చేశారంటే ఈ చిక్కీలు ఫస్ట్ టైం చేసినా సరే ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదు. ఇలా కొంచెం ఓపిక చేసుకొని చేసి పెట్టామంటే డబ్బాలో స్టోర్ చేసుకుంటే వీటిని 15-20 రోజుల వరకు కూడా పిల్లలకి హెల్తీగా స్నాక్స్ రెడీ అయిపోతాయి. ముఖ్యంగా ఈ చలికాలంలో పల్లీలు నువ్వులు ఒంటికి కూడా చాలా బలం కదా. మరి మీకు కూడా నచ్చాయా? అయితే మీరు కూడా వెంటనే ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.